ఏపీ ప్రధాన ప్రతిపక్ష నేత ఏమైపోయారు? గత కొద్ది రోజులుగా టీవీల్లో గానీ ప్రజల్లో గానీ ఆయన జాడ కనిపించడం లేదు ఎందుకు? ఇప్పుడు ఇవే ప్రశ్నలు రాజకీయాల్లో చక్కర్లు కొడుతున్నాయి. అధికార పార్టీ చేసే ఏ పని మీదైనా ఇట్టే సెటైర్లు వేసి దుమ్ము దులిపేసే jagan అక్రమాస్తుల కేసులో సిబిఐ పెట్టిన కేసుకు భయపడుతున్నారా? jagan బెయిలు రద్దు చేయాలని కోర్టులో వేసిన పిటిషన్పై ఎలాంటి తీర్పు వస్తుందో తెలియక టెన్షన్లో ఉన్నారా? ఇప్పటికే అవినీతి తిమింగలాలను ఏరివేసే పనిలో సిబిఐ దూసుకెళ్లిపోతుంది. ఏపీ, తమిళనాడు, కర్ణాటక అనే తేడా లేకుండా దేశమంతా అవినీతి చేపలను వలవేసి మరీ సిబిఐ అధికారులు పట్టేస్తుంటే జగన్లో టెన్షన్ పెరిగిపోతుందా? chandrababu ప్రభుత్వాన్ని చూసి jagan గడగడ వణికిపోతున్నారా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు jagan ఇంటి చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నిర్ణయాలపై వైఎస్ఆర్సీపీ అధినేత ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. సోషల్ మీడియాను అణగదొక్కే దిశగా cm chandrababu చర్యలు తీవ్ర ఆక్షేపణీయమని jagan మండిపడ్డారు. chandrababu తీరును నిరసిస్తూ కొత్త పోరాటానికి పిలుపునిచ్చారు. ఈ మేరకు ట్విట్టర్ ద్వారా తన అభిప్రాయాలను పంచుకున్నారు. అంటే ఇదంతా ట్విట్టర్లోనే జరిగింది. jagan డైరెక్ట్గా మీడియా ముందుకొచ్చి ఏమీ మాట్లాడలేదు. తన తప్పులు social media ఎత్తి చూపుతుందనే కారణంతో సోషల్ మీడియాను అణగదొక్కేందుకు cm chandrababu సిద్ధమయ్యారని jagan ట్విట్టర్లో చెప్పుకొచ్చారు. అందుకే అదే social media అస్త్రంగా చేసుకుని సీఎం చంద్రబాబుపై పోరాటం చేయాలని jagan పిలుపునివ్వడం ఇప్పుడు చర్చించదగ్గ విషయం. social media మీద ఏపీ ప్రభుత్వం కనబరుస్తున్న అసహనం గత 2 రోజులుగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఆయన స్పందించారు. political punch అనే ఫేస్బుక్ పేజ్ నిర్వహిస్తున్న ravikiran ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం, తర్వాత వైఎస్ఆర్సీపీ social media విభాగం కార్యాలయంలో సోదాలు చేయడం, అక్కడ సిబ్బందికి నోటీసులు ఇవ్వడం తదితర ఘటనల నేపథ్యంలో jagan ఈ ట్వీట్లు చేశారు. సోషల్ మీడియాను అణిచివేసేలా సాగుతున్న chandrababu అప్రజాస్వామిక విధానాలను ఖండించాలని jagan పిలుపునిచ్చారు. మొత్తానికి jagan జాడ లేరనుకుంటున్న టైంలో ట్విట్టర్లో ప్రత్యక్షమయ్యారు. ఇటీవల కూడా వైసీపీ కార్యాలయం నుంచి ఆ పార్టీకి చెందిన నేతలు మాత్రమే మీడియా ముందుకు వస్తున్నారు. jagan వేసవి సెలవులు ఎంజాయ్ చేయడానికి బెంగళూరు వెళ్లారనేది ఆ పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న సమాచారం.